హాయ్ అండి, ఈరోజు మరో కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe చేయండి. ఈరోజు వంట ఏమిటంటే వెజ్ ప్రియులు ఇష్టంగా తినే నాన్ వెజ్ వంటకం అండి. అదే మంచు మేకర్ కర్రీ. ఈ కర్రీ చేయడానికి కావాల్సిన పదార్థాలు: సన్నగా తరిగిన ఉల్లిపాయ, అలాగే ఉడకబెట్టుకున్న మిల్ మేకర్, ఫైన్ పేస్ట్ చేసుకున్న టమాటాలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా దినుసులు. ఇందులో నేను చెక్క, లవంగాలు, నల్ల యాలుక్కాయ, మామూలు యాలుక్కాయ, ఆకు, కసూరి మేతి, ఇందులో ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, కారం తీసుకున్నానండి. స్టవ్ మీద బాండిని పెట్టుకొని సన్నని సెగలో పెట్టుకోవాలండి. అందులో నేను 3 స్పూన్ల నూనె అయితే యాడ్ చేస్తున్నాను. ఈ వంటకానికి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది, అందుకని 3 స్పూన్లు తీసుకున్నాను. అందులో మసాలా యాడ్ చేసుకుంటున్నాను. మసాలా దినుసులు కొంచెం ఫ్రై చేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా బాగా ఫ్రై అవ్వాలి, నూనె అనేది పైకి తేలాలి. అప్పటి వరకు మనం సన్నని సెగలో ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశానండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇంట్లో చేసుకున్నది, బయట మాత్రం తెచ్చింది కాదు. ఇంట్లో చేసుకున్న వాటితో చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అయితే బాగా వేగిందండి, నూనె పైకి తేలుతుంది. ఈ నూనె ఇలా పైకి తేలిన తర్వాత మనం టమాటా ప్యూరీగా చేసుకున్న దాన్ని ఇందులో వేసుకోవాలి. టమాటా ప్యూరీ కూడా బాగా వేగిందండి. ఇందులో మనం ఇప్పుడు కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. టమాటా ప్యూరీ వేసిన తర్వాత బాగా వేగిందండి. ఇప్పుడు మనకి ఈ సైడ్స్ను చూడొచ్చు, నూనె అయితే పైకి వచ్చింది. ఇది వచ్చిన తర్వాత మనం ఉడికించిన మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. మిల్ మేకర్ని ఈ మిశ్రమంలో వేసి కలుపుకోవాలి. కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. వేగాక ఇందులో నేను సరిపడా నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సేపు నీళ్లు మరిగే వరకు ఉంచుకోవాలండి. అప్పుడు కొంచెం మిశ్రమం అనేది దగ్గర పడుతుంది. నూనె అయితే బయటకు వచ్చిందండి, కర్రీ కూడా దగ్గర పడింది. ఇంకా దించుకోబోయే ముందు కొంచెం కసూరి మేతి, అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నానండి. ఒక 5 మినిట్స్ మరిగించిన తర్వాత ఇంకా దించుకోవచ్చండి. వెజ్ ప్రియులు ఇష్టంగా తినే మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అండి. మీరు కూడా మీకు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe చేయండి.